అనగనగా ఒక నక్క మరియు కొంగ మంచి స్నేహితులుగా కలిసి ఉండేవారు. ఆ ఇద్దరిలో జిత్తులు మారి నక్కకు బద్ధకం ఎక్కువ. బద్ధకంతో వేటాడేది కాదు. కొంగ పట్టిన చేపల్ని తింటూ తన ఆకల్ని తీర్చుకునేది. శాంత స్వభావం కలిగిన కొంగకు ఓర్పెక్కువ. తన స్నేహితుడే కదా అని భావించి ఏమీ అనకుండా తనకు చేతనైనంత సహాయం చేసేది. అలా నక్కకు రోజులు హాయిగా గడిచిపోతూ ఉండేవి. ఒకరోజు నక్క కొంగను భోజనానికి ఆహ్వానించాలని అనుకున్నది.
మిత్రమా, నువ్వు రోజూ నాకు ఆహారంగా చేపలను పట్టి ఇస్తున్నావు. నేను మాత్రం నీకోసం ఇప్పటివరకు ఏం చేయలేదు. అందుకే నేను నీకు విందు ఇవ్వాలి అనుకుంటున్నాను. నీకోసం పాయసం వండి పెడతాను. నేను పాయసం చాలా బాగా చేస్తాను. నువ్వు తప్పకుండా రేపు మా ఇంటికి విందుకు రావాలి, సరేనా?
నక్క మాటలు విన్న కొంగ ఎంతో సంతోషించి ఆ ఆహ్వానాన్ని అంగీకరించింది.
అలానే మిత్రమా, తప్పకుండా వస్తాను.
మరుసటి రోజు కొంగ నక్క ఇంటికి విందుకు బయలుదేరింది. ఇల్లు దగ్గరకొచ్చే కొద్దీ పాయసం ఘుమఘుమలు బయటదాకా వస్తున్నాయి
అబ్బా, పాయసం ఘుమఘుమలాడుతోంది. ఈరోజు ఒక పట్టు పట్టాలి.
అనుకుంటూ నక్క ఇంటి తలుపు తట్టింది. ఇంతలో వంట చేస్తూ ఉన్న నక్క కొంగ రావడం చూసి గబగబా బయటకు వచ్చి
రా మిత్రమా, నీకోసమే ఎదురుచూస్తున్నాను.
అని ఎంతో ప్రేమగా కొంగను లోపలికి ఆహ్వానించింది.
పాయసం సిద్ధంగా ఉంది, ఇప్పుడే వడ్డిస్తాను.
అంటూ లోపలికి వెళ్ళింది నక్క. తీరా పాయసం వడ్డించబోతూ ఉన్న నక్కకు మనసులో ఒక ఆలోచన వచ్చింది.
ఈరోజు పాయసం చాలా కమ్మగా కుదిరింది. ఈ కొంగకు పెడితే నాకు సరిపోదు కదా, ఏం చేయాలి?
అని బాగా ఆలోచించి ఒక జిత్తుల మారి పథకం వేసింది. కొంగకు తినడానికి వీలు కాని విధంగా లోతు తక్కువగా ఉన్న ఒక పళ్ళెంలో పాయసం వడ్డించింది.
<laughs> ఇప్పుడు ఎలా తింటుందో చూస్తా. తిను మిత్రమా, నీకోసమే ప్రత్యేకంగా చేశాను.
పాపం కొంగ ఎంత ప్రయత్నించినా తన పొడవైన ముక్కు వల్ల ఆ పళ్ళెంలో నుంచి ఒక్క చుక్క పాయసం కూడా రుచి చూడలేకపోయింది. కొంగకు ఆ పాయసం తినడం రాక కష్టపడుతుంటే నక్క మాత్రం తన పళ్ళెంలో ఉన్న పాయసమంతా జుర్రుకొని తినేసింది. అది చూసిన కొంగ మళ్ళీ తినడానికి ఎంతో ప్రయత్నించింది. కాని తన వల్ల కాలేదు. అప్పుడు నక్క ఎగతాళిగా నవ్వి
<laughs> అయ్యో మిత్రమా, నీకు పాయసం తినడం రావడం లేదా? చూడు, నేను చూపిస్తా ఎలా తినాలో.
అంటూ కొంగ పళ్ళెంలోని పాయసాన్ని కూడా తినేసింది.
అది చూసిన కొంగకు నక్క చేసిన మోసం అర్థమైంది. ఎలా అయినా సరే తనకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది.
మిత్రమా, ఈరోజు నేను మీ ఇంటికొచ్చాను కదా, నువ్వు రేపు మా ఇంటికి విందుకు రావాలి. నీకు చేపల పులుసంటే ఇష్టం కదా, నేను నీకోసం ప్రత్యేకంగా వండి పెడతాను.
అది విన్న నక్క ఎంతో ఆనందపడింది.
ఓ, అలానే, తప్పకుండా వస్తాను.
మరుసటి రోజు నక్క కొంగ ఇంటికి చేరుకుంది. కొంగ తన ఇంట్లో వండుతున్న చేపల పులుసు వాసన నక్కకు బయటదాకా వస్తుంది.
ఆహా, చేపల పులుసు వాసన బయటిదాకా వస్తోంది. గుమగుమలాడిపోతోంది. నిన్న కొంగను మోసం చేసి పాయసం మొత్తం నేనే తిన్నాను. ఈరోజు కూడా చేపల పులుసు మొత్తం జుర్రేయాలి.
అని లొట్టలేసుకుంటూ ఇంటి తలుపు కొట్టింది నక్క.
రా మిత్రమా, నీకోసమే ఎదురుచూస్తున్నాను. చేపల పులుసు సిద్ధంగా ఉంది, ఇప్పుడే వడ్డిస్తాను.
అంటూ లోపలికి వెళ్ళింది కొంగ.
ఇప్పుడు చెప్తా ఆ నక్కకు సరైన గుణపాఠం.
తాను వండిన చేపల పులుసును రెండు పొడవైన కూజాల్లో పోసి నక్క దగ్గరకు తీసుకువచ్చింది.
నీకెంతో ఇష్టమైన చేపల పులుసు చూడు, ఎంత కమ్మగా ఉందో.
చేపల పులుసు వాసనకు నక్క నోట్లో నీళ్లూరుతున్నాయి. కాని తినడానికి ప్రయత్నించగా నక్క మూతి కూజా లోపలికి వెళ్లడం లేదు. ఇంకోవైపు కొంగ తన పొడవైన ముక్కుతో సులభంగా చేపల పులుసు మొత్తం తాగేస్తుంది. నక్క మళ్ళీ మళ్ళీ ప్రయత్నించినా పులుసు దాకా చేరుకోలేకపోతుంది. ఇక నక్కకు బాగా కోపం వచ్చేసింది.
ఇదేం బాలేదు మిత్రమా, ఇలా కూజాలో పులుసు వడ్డిస్తే నేను ఎలా తాగాలి?
అడిగింది కోపంగా.
<laughs> ఇదిగో ఇలా.
అంటూ మొత్తం పులుసు జుర్రేసింది.
అప్పి.
ఇప్పుడు నక్కకు అర్థమైంది, తాను కొంగకు చేసిన మోసమే ఈరోజు కొంగ తనకి తిరిగి చేసింది అని. మనం ఇతరులతో ఎలా ప్రవర్తిస్తామో వారు కూడా మనతో అలానే ప్రవర్తిస్తారు అన్న సత్యాన్ని తెలుసుకున్న నక్క ఏమీ మాట్లాడకుండా తల వంచుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా కథ కంచికి, మనం ఇంటికి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.